క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో పదహైదవ వచనం నుంచి వ్రాయబడినటువంటి మాటలు మనము ధ్యానం చేయబోతున్నాం. ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గురించిన వాగ్దానమును పొందు నిమిత్తం ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం వ్రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనము వ్రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును, అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనాను చెల్లునా. ఇక్కడ మరణ శాసనము రాసిన వాని యొక్క మరణము అవశ్యము, లేదా mediator, necessity of mediator's death. దేవునికి మనకు మధ్యవర్తిగా వచ్చినటువంటి క్రీస్తు యేసు అనే ఈ నరుని మరణము ఆవశ్యకము అంటుంది. ఎందుకంటే ఒక క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు తీసుకొచ్చాడు. నిబంధన ఎప్పుడు స్థిరపరచబడుతుంది? రక్తము లేకుండా నిబంధన అనే మాటకి అర్థం లేదు. కేవలం ఈ కవనెంట్ అనేది valid only with the blood. నిబంధన ద్వారా మాత్రమే అది, సారీ రక్తము ద్వారా మాత్రమే అది నిబంధనగా స్థిరపరచబడుతుంది. అందుకే అంటాడు పద్దెనిమిదవ వచనంలో, ఇందుచేత మొదటి నిబంధన కూడా, అంటే ఏంటి, ఓల్డ్ టెస్ట్మెంట్, రక్తం లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడల యొక్కయు మేకల యొక్కయు రక్తము తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథము మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో మనం స్పష్టంగా చూడగలుగుతాం. అప్పుడు మోసే వాటి రక్తములో సగం తీసుకొని పల్లెములలో పోసి ఆ రక్తము సగం బలిపీఠం మీద ప్రోక్షించెను. అతను నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమని. అప్పుడు మోసే రక్తము తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తం ఇదే అని చెప్పాను. యెహోవా మోషే ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు ఆజ్ఞాపించిన ప్రతి ఆజ్ఞలన్నీ కూడా వారు మేము పాటిస్తామని, విధేయత చూపి విధేయత చూపి లోబడతామని వారు ఒప్పుకుంటున్నప్పుడు వారి మీద రక్తాన్ని ప్రోక్షించాడు.
ఆలయంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు మీద కూడా రక్తాన్ని ప్రోక్షించాడు. రక్తము ప్రోక్షణ లేకుండా ప్రతిష్ఠిత జరగలేదు, రక్త ప్రోక్షణ లేకుండా నిబంధన లేదు, లేదా నిబంధన స్థిరపరచబడదు. అలాగే క్రొత్త నిబంధనలు కూడా యేసుక్రీస్తు యొక్క రక్తము లేకుండా కొత్త నిబంధన రాలేదు. చూడండి, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో ఒక మంచి మాట అంటాడు. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యంగా చెప్పవచ్చును. అయితే పరలోకములో ఉన్న వాటి పరలోకములో ఉన్న వాటిని పోలిన వస్తువులు, ఇప్పుడు ప్రత్యక్ష గుడారమైనా ఆ గుడారంలో ఉన్నటువంటి సేవా పాత్రలైనా ఇవి పరలోకములో ఉన్న వాటికి పోలిన వస్తువులు. అయితే ఆ పరలోకములో ఉన్న వాటిని పోలిన వస్తువులే ఇక్కడ రక్తము చేత ప్రోక్షింపబడి శుద్ధి చేయబడితే, మరి పరలోకంలో ఉండే వస్తువులు మరి శ్రేష్టమైనటువంటి బలి ద్వారా శుద్ధి చేయబడాలంటున్నాడు. అందుకే క్రీస్తు పరి అతి పరిశుద్ధ స్థలమునకు లేదా పరలోక రాజ్యమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి మనుషులు నిర్మించిన ఆలయంలో ప్రవేశించలేదు, కానీ మన కొరకు ఆయన దేవుని సముఖం యందు కనబడుటకు ఏకంగా పరలోకంలోనే ప్రవేశించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆయన తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఒక గిన్నె పట్టుకొని ఆయన, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అన్నాడు. ఎందుకంటే ఇందాకనే మనం చెప్పుకున్నాం కదా, అది ఓల్డ్ టెస్టిమెంట్ అయినా న్యూ టెస్టిమెంట్ అయినా ఒక వడంబడిక చేయబడుతుంది ప్రజలతో అంటే, ఒక నిబంధన స్థిరపరచబడాలి అంటే తప్పకుండా రక్త ప్రోక్షణ చేయాలి. గొర్రెల యొక్క మేకల యొక్క రక్తంతో పాత నిబంధన ఆ స్థిరపరచబడేందుకు మోషే రక్తాన్ని ప్రోక్షిస్తే, అంతకంటే శ్రేష్టమైనటువంటి నిరీక్షణతో కూడిన కొత్త నిబంధన యేసు యొక్క రక్తం ద్వారా స్థిరపరచబడుతుంది. అందుకే ఆయన నా నిబంధన రక్తం అంటున్నాడు. ఒక వ్యక్తి యొక్క ఆ రుణమును తీసివేసి ఆ వ్యక్తిని విడిపించడానికి రక్తమే ఎందుకు అవసరమైంది? జామీన్ ఇచ్చేదానికి, విడిపించేదానికి ఎందుకు వెండి బంగారములు సరిపోలేదు? రక్తమే ఎందుకు అవసరమైంది? చూడండి, పాప క్షమాపణ సాధారణంగా చెప్పొచ్చు అంటున్నాడు. పాప క్షమాపణ రక్త ప్రోక్షణ లేకుండా జరగదు. ఎందుకంటే లేవీయ కాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదవాలి, మనకి ఇంకా బాగా ఈ అంశం అర్థమవుతుంది. లేవీయ కాండం పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో చూడండి, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకు దాన్ని మీకు ఇచ్చి తిని, రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. అందుకే అంటాడు, కాబట్టి మీరు ఎవరు కూడా రక్తం తినకూడదు, మీలో నివసించే ఏ పరదేశి కూడా రక్తం తినకూడదు. అలాగా ఇజ్రాయెల్కి దేవుడు ఆజ్ఞాపించాడు. ఎందుకంట రక్తము దేహమునకు ప్రాణం అంట. మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడినట్లుగా బలిపీఠం మీద పోయటానికే దాన్ని ఇచ్చాడట.
అందుకే హెబ్రీ గ్రంథకర్త కూడా రెండవ అధ్యాయంలో ఇలా అంటాడు కదా పద్నాలుగు వచనంలో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. ఎందుకు దేవుడు నరావతారం ఎత్తాడు? ఇప్పుడు మన అపరాధ రుసుము ఏదో వెండి బంగారం చెల్లిస్తే విడుదల కాదు. ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? రక్తం ప్రోక్షించకుండా నిబంధన కలగదు, విమోచన కలగదు, ప్రాయశ్చిత్తం కలగదు. ఎందుకంటే ఆ రక్తంలోనే ప్రాణము, ఆ రక్తము ప్రాణానికి ఆధారం కనుక ప్రాయశ్చిత్తం రక్తం ద్వారానే కలగాలి. అందుకనే మహిమను విడిచిపెట్టి ఆయన నరావతారిగా లోకానికి వచ్చాడు. ఆ శరీరంలో రక్తము ఆ చిందించాలి కనుకనే ఆయన మన పోలిక లేకొచ్చాడు. పేతురు భక్తుడు తన మొదటి పత్రికలో అంటాడు పంతొమ్మిదవ వచనం నుంచి, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును అగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడితిరి అని మీరు ఎరుగుదురు కదా అంటున్నాడు. అంటే వెండి బంగారముల చేత క్షయ వస్తువుల చేత మీరు విమో విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత నిర్దోషము నిష్కలంకమైంది. చూడండి, రక్తమే ఒకవేళ పాపక్షమాపణకు సరిపోయింది అయితే మరి మనుషుల రక్తం సరిపోదా? గొర్రెల మేకల రక్తమే సరిపోయినప్పుడు పాత నిబంధన కాలంలో మరి మనుషుల రక్తం సరిపోదా అంటే దీనికి కూడా ఒక మాట మనము ఆలోచన చేయాలి. చూడండి, లేవీయకాండము మొదటి అధ్యాయం మూడవ వచనంలో, అతడు దహన బలి రూపముగా అర్పించినది గోవులలోనిది అయిన యెడల నిర్దోషమైన మగదాన్ని తీసుకురావలెను, తను యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకొని రావలెను. ఐగుప్తు నుంచి మన పితరులు బయటకు వచ్చినప్పుడు మరి వాళ్ళు పస్కాను ఆచరించడానికి ప్రభు వారికి ఆజ్ఞాపించినప్పుడు నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో కూడా వారు తీసుకున్న ఒక గొర్రెపిల్లను వారి దగ్గర కొద్ది పది దినాలు ఉంచుకొని ఆ తర్వాత దాన్ని ఎందుకు బలిగా అర్పించాలి అంటే, బలిగా అర్పిస్తున్నది మడత మచ్చ కలంకమైందిగా ఉండకూడదు. ఇక్కడ రక్తము మాత్రమే ప్రాముఖ్యమైనది కాదు. ఏ శరీరం నుంచి ఆ రక్తం ఒలికించబడుతుందో ఆ శరీరము పరిశుద్ధమైనదిగా ఉండాలి. అంటే పాత నిబంధన కాలమైన కుంటిదే కానీ, గుడ్డిదే కానీ, మచ్చలు గలదే రోగమైనది కానీ అది అలాంటిది అర్పించడానికి వీల్లేదు. యాజకుడు బలి అర్పించడానికి వచ్చిన వారి పక్షాన బలి అర్పిస్తున్నప్పుడు దాన్ని పరిశీలన చేస్తాడు. ఏ లోపము లేనిది అయితేనే అది బలికి అంగీకారం అవుతుంది. మరి ఇప్పుడు సర్వమానవాళి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు కదా. మంచిది నాదో నాలో ఏది లేదని పౌలు అంటున్నాడు కదా. ఏమి చేయ ఇచ్చయిస్తానో అది నేను చేయలేకపోతున్నాను అంటున్నాడు. పాపము నా అవయవాల కేంద్రమై నన్ను లాక్కెళ్తుంది, ఇది దౌర్భాగ్య స్థితి అంటున్నాడే.
ఎలాగ మన రక్తాన్ని మనము ఒకవేళ ప్రోక్షించి విడుదల పొందగలుగుతాం? అందుకే ఏ ఏ పాపము లేని, ఏ పాపము ఎరగని, శోధించబడని పడినను పాపము చేయనటువంటి క్రీస్తు నిష్కలంకమైన, నిందారహితమైన, పరిశుద్ధమైన గొర్రెపిల్ల వంటి యొక్క రక్తమును ఆయన మన కొరకు క్రయధనంగా చెల్లించాడు. అయితే ముగింపుగా మరొక మాట చెబుతాను. మోషే ఒక్కొక్క ఆజ్ఞ చెప్పి ఆ మేము విధేయులం అవుతామని వాళ్ళు చెప్పిన తర్వాత, వాళ్ళు లోబడిన తర్వాత వారి మీద రక్తాన్ని ప్రోక్షించాడు. ఇది మీ కొరకు ఆ రక్త నిబంధన అని చెబుతున్నాడు. ఇప్పుడు రక్తం చిందించబడాలి. అయితే నిష్కలంకమైన నిందారహితమైన క్రీస్తు రక్తం చిందించబడింది. క్రీస్తు రక్తం మాత్రమే అందుకు సరిపోయింది. అయితే ఇప్పుడు ఆ రక్తము ఆ చిందించబడింది కనుక అందరికీ రక్షణ వచ్చేసిందా? ఎంత మాత్రం కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం కూడా మోషే ఒక్కొక్క ఆజ్ఞ చదువుతున్నప్పుడు ఎలాగ విధేయత కలిగి లోబడతామన్న తీర్మానం చేశారో, ఈ క్రీస్తు నిబంధన రక్తం మన కొరకు సిద్ధంగా ఉండగా ఆయనకు లోబడి ఈ రక్తం ద్వారా మనం కడగబడి ఆయనలో స్వాస్థ్యాన్ని మనం సంపాదించుకో బద్దులమై ఉన్నాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, నేను స్తుతిస్తూ నేను మహింపరుస్తున్నాం. నిజముగా మరణ శాసనం రాసిన వాని యొక్క మరణం ఆవశ్యకం. ఎందుకంటే మరి మరణ శాసనం రాసిన వాడు బ్రతుకున్నంత కాలం దానికి ఆ చెల్లుబాటు లేదు కనుక మధ్యవర్తి అయినటువంటి మీరు మా కొరకు మరణించారు. ఇదిగో మరి ధర్మశాస్త్ర కాలంలో మోషే ఆజ్ఞాపించబడిన ప్రకారం రక్తమును ప్రోక్షించి సేవా వస్తువుల మీదను, మందిరము మీదను, మనుషుల మీదను రక్తము చల్లి ఒక నిబంధనను వారి మీద మాట్లాడుతున్నాడు. అలాగే మరి క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన మీరు అమూల్యమైన నిష్కలంకమైన మీ రక్తము ద్వారా ఒక నిబంధనను స్థిరపరిచారు. అయితే ఈ దినములలో మేము మీ మాటకు లోబడి, మీ ఆజ్ఞకు లోబడి, మీ రక్తం ద్వారా కడగబడి నిత్యజీవం సంపాదించుకునే కృపాభాగ్యం మీరు మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.